అందరికీ నమస్కారం, జై భవాని. నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజైతే నేను పొద్దుగాల లేచిన అనమాట ఐదు గంటలకే. సో లేచి బ్రష్ చేసుకొని వచ్చి చూసేసరికి అయితే మా తమ్ముడు ఫోన్ ఇలా పడిపోయి ఉంది కింద. తనకైతే తెలీదు, తనైతే డీప్ స్లీప్లో ఉన్నాడు. టైం చూడండి ఫైవ్ థర్టీ ఫోర్ అవుతుంది. ఇంకా ఫోన్ తీసేసి పక్కకు పెట్టి బాల్కనీకి వచ్చేసాను అనమాట. చాలా ఫ్రెష్ ఎయిర్ ఉండే అండ్ బర్డ్ సౌండ్ కూడా చాలా బాగా వినబడుతుంది. నేనేంటి నవరాత్రులు స్పెషల్ అని చెప్పి ఇంత పొద్దున లేసారనుకుంటున్నారా? ఆగండి, దీనికైతే ఒక స్టోరీ ఉంది. సో మీరైతే ఈ స్టోరీ అంతా తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు చూడాల్సి ఉంటుంది. అండ్ ఫుల్ వీడియో కోసం అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మార్నింగ్ ఐదు గంటలకే లేసాను కాబట్టి పని ఆంటీ వచ్చే లోపలైతే మనం పని చేసేసుకుంటున్నాం, ఎందుకంటే నవరాత్రులు కదా ముందే కావాలని చెప్పి. అండ్ నేనైతే ఇక్కడ మొత్తం మాప్ పెట్టేస్తున్నాను అనమాట. ముందుగా పూజ గది అంతా క్లీన్ చేసి మాప్ పెడుతున్నాను. ఇంకా గుడికైతే వెళ్దామని చెప్పి రెడీ అవుతున్నాను. ఈసారి నాది రెండవ మాలధారణ అనమాట. సో ఫుల్ వీడియో కోసం అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి జై భవాని అని. నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను.